నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జత వెతికే హృదయానికి 4వ భాగం. తలుపులు 1కి 10 సార్లు చెక్ చేసింది ఆనంద. సాయంత్రం పాము సంఘటన జరిగిన దగ్గర నుంచి ఆమె భయం భయంగానే తిరుగుతోంది ఇంట్లో. కిటికీ తలుపులన్నీ బిగించింది. చివరికి బాత్రూమ్ తలుపుల్ని కూడా గట్టిగా వేసి ఖాళీల్లో బట్టలు దూర్చింది. ఆమె కళ్ల ముందు నల్లతాచు తల విదిల్చడమే మెదులుతోంది. దానితో పాటుగా అర్జున్ మాటలు కూడా చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆమెకి తమ మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. చాలా thanks, మీరు సమయానికి రాకపోయి ఉంటే నాకు చాలా ప్రాబ్లం అయి ఉండేది. అతని పక్కన కూర్చున్న 5 నిమిషాల తర్వాత గొంతు పెగిల్చుకుని చెప్పింది ఆనందభైరవి. ఆమెకి కొత్త వాళ్లతో మాట్లాడాలంటే మహాబీడియంగా ఉంటుంది. అందులోనూ పరిచయం లేని మగవాళ్లతో మాట్లాడాలంటే మరీ పెరుకుగా ఫీల్ అవుతుంది. ఆ సిగ్గుని ఒక్కొక్కసారి పొగరనుకుని పొరపాటు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆమెకెందుకో అతను తన గురించి అలా అనుకుంటాడన్న ఆలోచనే రుచించలేదు. అందుకే సంభాషణని తను ప్రారంభించింది. అతనేమైనా మాట్లాడతాడేమోనని చూసింది. అతను చీకట్లోకి చూస్తూ కూర్చున్నాడు తప్ప స్పందించలేదు. ఇక ఆమెకి సంభాషణ ఎలా పొడిగించాలో తెలియలేదు. చాలాసేపు ఆ వరండాలో మెట్ల మీద అలా కూర్చున్నారిద్దరు. చుట్టూ కీచురాళ్ల శబ్దం, దూరంగా ఎక్కడో మైక్లో పాటలు తప్ప వేరే శబ్దం లేదు. ఆమెకి అంతకు ముందు వరకు ఆ నిశ్శబ్దం, ఏకాంతం చాలా హాయిగా అనిపించాయి. కానీ ఇప్పుడు భయంగా అనిపిస్తోంది. కొంచెం కాఫీ కలపగలవా? ఉన్నట్టుండి అడిగాడు అర్జున్. ఆమె ఒక్క ఉదుటిన లేచి తల ఊపి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళిపోయింది. అతను బలంగా ఊపిరి పీల్చి వదలడం వినిపించింది ఆమెకి. అంత పెద్ద పామును చూస్తే ఎవరికి మాత్రం భయం ఉండదు అనుకుంటూ కాఫీ కలిపి తీసుకొచ్చింది. అప్పటికే అతను కొంచెం తేరుకున్నట్టున్నాడు. లేచి తను తెచ్చిన మొక్కలని వరండాలో ఒక మూలగా సర్దుతున్నాడు. అయ్యో, అవన్నీ నేను చూసుకుంటానండి, మీకెందుకు శ్రమ అంటూనే కాఫీ మగ్ అందించింది అతనికి.
మగ్గు మీద మార్వెల్ సూపర్ హీరో థార్ బొమ్మ ఉంది. అతనికి నవ్వొచ్చింది. కానీ మగ్చాటున నవ్వు దాచుకున్నాడు. గుటక వేస్తూనే అతనికి అర్థమైంది ఆనందకి కాఫీ కలపడం రాదని. అతను పుట్టి బుద్ధెరిగిన తర్వాత అంత అసహ్యకరమైన కాఫీ ఎప్పుడూ తాగి ఉండలేదు. కాఫీ తీయని మట్టి నీళ్లలా గోరువెచ్చగా ఉంది. అతనేమీ మాట్లాడలేదు. ఆమె ఆతృతగా తన వైపే చూస్తూ ఉండడం గమనించి ఒక్క గుక్కలో కాఫీ అనబడే ఆ మట్టి రంగు ద్రవాన్ని గొంతులో వంపుకుని విషం మింగినట్టు మింగేశాడు. ఆ రోజు అతను నేర్చుకున్న పాఠాలు రెండు. మొదటిది, జీన్స్లో ఫోన్ పెట్టకూడదు. రెండవది, ప్రాణం పోతున్నా ఆనంద భైరవి చేతి కాఫీ తాగరాదు. ఆ ఎక్స్ప్రెషన్ని పైకి కనపడకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నం చేశాడు అతను. చిన్నగా నవ్వడానికి ప్రయత్నిస్తూ మగ్ తిరిగి ఆమె చేతికి అందించాడు. అతని నవ్వు చూసి కాఫీ నచ్చినట్టుంది. ఇతను వచ్చిన ప్రతిసారి కాఫీ ఇవ్వడం మర్చిపోకూడదు. అతను చేసిన సహాయానికి ఆ మాత్రం కాఫీ అయినా ఇవ్వకపోతే ఎలా అనుకుని మనసులోనే నిర్ణయించుకుంది ఆనందభైరవి. తాను బయలుదేరుతానన్నట్టుగా తల ఊపాడు అర్జున్. ఆమె సరేనన్నట్టుగా తల ఊపింది. అతను 4 అడుగులు వేశాక ఆమె వెనుక నుంచి సంశయిస్తూ గొంతు సవరించుకోవడం విని వెనక్కి తిరిగాడు అర్జున్. మీ పేరు చెప్పలేదు, మొహమాటంగా అతని వైపు చూస్తూ అంది. నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు. నా పేరు అర్జున్ చెప్పి వెనక్కి తిరగబోయాడు. అంతవరకు ఆమెలో ఉన్న సిగ్గు మొహమాటం చిటికలో మాయమైపోవడం గమనించి ఆశ్చర్యపోయాడతను. ఎందుకంటే ఆమె కళ్ళలో కోపం స్పష్టంగా కనిపిస్తోంది. మీరు నా అనుమతి లేకుండా నా విషయాలలో తలెందుకు దూర్చాలి? ఆవేశపడుతూ అడిగింది. అతను అర్థం కానట్టుగా చూశాడు. అదే, నేను అడగకుండానే పాలు కూరలు పంపడం, పిల్లలని ఇల్లు సర్దడానికి సహాయంగా పంపించడం అన్నీ ఎందుకు చేశారు? ఏ, అలా చేయడం వల్ల నీకు ఇబ్బంది అయిందా? రాగానే పాలెక్కడ తీసుకోవాలా అని రోడ్డు మీదకి వచ్చేదానివా, లేక కూరలకి సంతకి వెళ్ళేదానివా? సీరియస్గా అడిగాడు. అతని గొంతులో వెటకారం ఏమైనా ఉందేమోనని వెతికింది ఆనంద. అటువంటిదేమీ లేదు, అతను మామూలుగానే అన్నాడు. అయినా ఆమెకి కోపం వచ్చింది. నా తిప్పలేవో నేను పడతాను, మీరు నా బాధ్యత నెత్తికెత్తుకోవలసిన పనిలేదు. అటువంటి వాళ్ళ నుంచి దూరంగా పారిపోయొచ్చాను ఆవేశంలో అనేశాక నాలుక కరుచుకుంది.
అతనికి తెలియవలసిన దానికన్నా ఎక్కువే తెలిసిందని అర్థమైంది. అదేమీ అతను పట్టించుకున్నట్లేదు. చాలా మామూలుగా ఆమెని నఖశిఖ పర్యంతం పరిశీలనగా చూస్తూ అన్నాడు. అర్థమైంది, కానీ అనవసరంగా ఆడపిల్ల బాధ్యతని నెత్తిన వేసుకునే మూర్ఖుడిని కాను. నాకు ఆల్రెడీ చెల్లెలుంది ఇంటి దగ్గర. నేను మీ చెల్లెల్ని కాదు, అనాలోచితంగానే చీర కొంగు చూపుడు వెలికి చుడుతూ అంది. అవును, ఖచ్చితంగా కాదు అన్నాడతను ఆమె వైపు చూసి నవ్వుతూ. తను అన్నదాంట్లో నవ్వడానికేముందో అర్థం కాలేదామెకి. చురచురా చూసింది అతని వైపు. అప్పటికే అనుకున్న దానికన్నా ఆలస్యం అవ్వడంతో అతను వెళ్ళడానికి సిద్ధపడుతూ అన్నాడు ఆమెతో. శివం తాతయ్య నీ బాధ్యతని నాకు అప్పచెప్పారు. నువ్విక్కడికి రాగానే నీకు ఏ కష్టం రాకుండా చూసే బాధ్యత నాదని నా దగ్గర మాట తీసుకున్నారు. పోయే ముందు నేను ఇచ్చిన మాట తప్పను. జాగ్రత్తగా తలుపులు వేసుకో. నల్లతాచు ఒంటరిగా ఉండదు, దాని జత ఎక్కడో ఉండే ఉంటుంది అన్నాడు తాపీగా. అతను నిజం చెప్తున్నాడో లేక తనని ఏడిపించడానికి అంటున్నాడో అర్థం కాలేదామెకి. చెప్పడం కష్టం. అతని మొహం అభావంగా ఉంది. అతను నవ్వుకుంటూ బయటికి నడిచాడు. ఇప్పుడు అతని మాటలు అదే పనిగా గుర్తొచ్చి ఆమె అరచేతులు చెమటలు పట్టేశాయి. ఆమె తన రూమ్కి వెళ్ళడానికి మెట్లు ఎక్కుతుండగా గేట్ శబ్దమైంది. అంత రాత్రి ఎవరబ్బా అనుకుంటూ నెమ్మదిగా వీధి గుమ్మం దగ్గరికి వచ్చి కిటికీ తలుపు తెరిచి చూసింది. పంజాబీ సూట్లో ఉన్న ఒక అమ్మాయి గేట్ తీసుకుని లోపలికి వస్తూ బయటికి చూసి చెయ్యి ఊపింది. అక్కడ వీధి లైట్ వెలుతురులో నీడ తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఆనంద పెదవులు తడారిపోయాయి. ఆమె ఎవరై ఉంటుంది? తను ఒంటరిగా ఉందని తెలిసి దొంగతనానికి గాని వచ్చిందా? ఆమెకి తోడుగా బయట నిలబడినది ఎవరై ఉంటారు? భయం భయంగా ఆ గదిలో చుట్టూ చూసింది, ఆయుధం లాంటిది ఏదైనా దొరుకుతుందేమోనని. ఏమీ కనిపించలేదు. అప్పుడే ఆ అమ్మాయి గేటుకి తాళం వేయడం గమనించింది. ఆనంద గుండెలు గుభేల్మన్నాయి. ఆమెకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నిస్సహాయతతో ఏడుపొస్తోంది. అసలు తను ఒంటరిగా ఎలా బ్రతుకు నెట్టుకురాగలననుకుంది? తన తండ్రి చెప్పినది నిజమే. వాళ్ళ నీడ లేకపోతే తను ఎందుకు పనికిరాదు. చూడు ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుందో అని తనని తానే నిందించుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుని కిటికీ తలుపు వెనక నక్కి నిలబడింది, ఆ అమ్మాయి ఏం చేస్తుందో చూడడానికి.
2 నిమిషాల తర్వాత ఆమె తలుపు దగ్గరికి వచ్చింది. లెక్క ప్రకారం తలుపు కొట్టాలి, కానీ అలా చెయ్యలేదు. కిటికీ దగ్గరికి వచ్చి నిలబడింది. ఆనంద పై ప్రాణాలు పైన ఎగిరిపోయాయి. కొంప తీసి తానిక్కడ దాక్కున్నట్టు తెలిసిపోయిందా గాభరాగా అనుకుంది. కానీ ఆమె అనుకున్నట్టుగా ఆ అమ్మాయి తలుపులు బద్దలు కొట్టడం లాంటివి చేయలేదు. ఆనందగారు, నేను అర్జున్ చెల్లెలు మాళవికని. మీరు ఇక్కడే ఎక్కడో నక్కి ఉంటారని అన్నయ్య చెప్పాడు. ఇదిగో ఒకసారి తనతో మాట్లాడండి అంటూ కిటికీలో నుంచి గాజులు చెయ్యి ఒకటి తన మొహం మీదకి రావడంతో కెవ్వుమని అరిచి పక్కకి దూకింది ఆనంద. అప్పటికే లైట్ ఆర్పేసి ఉండడంతో ఆ చీకట్లో ఆనంద అరుపు తప్ప మనిషి కనిపించలేదు మాళవికకి. సెల్లో నుంచి టార్చ్ ఆన్ చేసి లైట్ కిందకి వేసింది. అక్కడ నేల మీద మొహం చేతుల్లో కప్పుకుని ముడుచుకుని కూర్చుని ఉంది ఆనంద. చిన్నగా నిట్టూర్చింది మాళవిక. అన్నయ్య చెప్పింది కరెక్ట్. ఈమె మరీ భయస్థురాలులా ఉంది. ఒంటరిగా ఎలా బ్రతుకుదామని వచ్చింది? భయపడుతున్న కుక్కపిల్లను ఆవుదూడను బుజ్జగిస్తున్నట్టుగా ఆనందతో మాట్లాడసాగింది మాళవిక. ఆనంద, భయం లేదు, లేచి లైట్ వేయి, నా మొహం చూడు అంటూ తన మొహం మీద టార్చ్ లైట్ వేసుకోబోయి ఫోన్లో అటు నుంచి అర్జున్ వద్దని హెచ్చరించడంతో చివరి నిమిషంలో మానుకుంది. దాని పర్యవసానం అర్జున్కి తెలిసినంత బాగా మరెవరికీ తెలియదేమో. దెయ్యమనుకుని ముందే తెలివి తప్పిపోతుంది ఆనంద. చెల్లెలిని ఫోన్లో స్పీకర్ ఆన్ చేయమన్నాడు అర్జున్. ఆమె ఆన్ చేయగానే అతను మాట్లాడాడు. ఆనంద, ఆనంద భైరవి. అతని మృదు గంభీరమైన కంఠం వినగానే చివ్వున తలెత్తింది ఆనంద. భయపడాల్సిన పనిలేదు. మాళవిక నీకు ఈ రాత్రికి తోడుగా ఉండడం కోసం వచ్చింది. నీకు ఇబ్బంది అయితే తనని వెనక్కి పంపించేయి. నా మాట వినబడుతోందా? లాలనగా అడుగుతుంటే ఆనంద కళ్ళలో నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా లేచి నిలబడి వీధి తలుపు తెరిచింది. స్పీకర్ ఆఫ్ చేసి ఫోన్ ఆమె చేతికిచ్చింది మాళవిక. తడుముకుంటూ లైట్ ఆన్ చేసింది. ఫోన్ అందుకుని చెవికి ఆనించుకుంది ఆనంద. నిన్ను భయపెట్టుంటే నన్ను క్షమించానందా. ఈ రాత్రి నువ్వు ఒంటరిగా ఉండడానికి భయపడతావని అనిపించి నేను ఇంటికి తిరిగి వెళ్తుంటే అందుకే నీతో చెప్పకుండా చెల్లెని బ్రతిమాలాను. అంతేకాని ఏదో నీ జీవితం మీద పెత్తనం చేద్దామని కాదు, వివరించాడు అర్జున్.
అతని గంభీరమైన కంఠం ఆమె గుండె వేగాన్ని మామూలు స్థితికి తీసుకువచ్చింది. అతనికి అంత వివరించవలసిన అవసరం లేదని ఆమెకి తెలుసు. తన ఒక మాట గుర్తుపెట్టుకుని తనకి అంత వివరణ ఇస్తున్నాడు ఆమెకి అర్థమైంది. పర్వాలేదు నసుగుతున్నట్టుగా చెప్పింది. చెల్లెలికి ఫోన్ ఇమ్మనగానే ఆమె వైపు సూటిగా చూడకుండానే ఇచ్చేసింది ఆనంద. ఆమెకి చాలా సిగ్గుగా ఉంది. తనకి ఏదో సహాయం చేద్దామని వస్తే తను మూర్ఖంగా ప్రవర్తించి అన్నా చెల్లెళ్ళిద్దరి ముందు చులకనయ్యింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ తన గురించి ఏమనుకుంటారో ఏమో వేలితో కొంగు చుట్టుకుంటూ అనుకుంది. ఫోన్ పెట్టేసిన మాళవిక ఆనంద వైపు తిరిగి ఆమెని పరిశీలనగా చూసింది. ఆనందలో ఇంకా టెన్షన్ పోలేదని గుర్తించింది. ఆమెతో జాగ్రత్తగా ప్రవర్తించమని అన్నయ్య పదే పదే ఎందుకు హెచ్చరించాడో అర్థమైంది మాళవికకి. ఆమెను చూస్తే దెబ్బతిన్న కుక్కపిల్ల గుర్తొచ్చింది మాళవికకి. ఆలోచనలన్నిటినీ పక్కకి తోసేసింది. హాయ్, నా పేరు మాళవిక, చేతిని ముందుకు చాచింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.